Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో మూడో సోమవారం అంటే కార్తీక మాసంలో ఈరోజు ఫస్ట్ లెగిసి దీపం పెట్టేసుకొని ఇంకా శివదేవుని పూజ కూడా చేసేసుకున్నాను. 3 వారాలు శివదేవుని వ్రత కథ అయితే కంప్లీట్ అయిపోయింది. I'm very happy. చక్కగా చేసేసుకున్నాను అనమాట. ఏ ఆటంకాలు ఏం లేకుండా దేవుడు దయ అందరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇంకా పూజ చేసుకుంటున్నప్పుడు ఇంకా వీడియో తీయాలనిపించలేదు ఈరోజు, అందుకోసమే తీయలేదు. అలాగా దేవుని ధ్యానంలోనే అలాగున్నాను అనమాట. సో ఎలాగోకలాగా పూజ అయిపోయింది. ఇంకా టైం అయితే 7:30 దాటిపోయింది. పెట్టాను, అయిపోయింది. ఇక్కడైతే క్యాబేజీ కర్రీ అనమాట. వాటర్ వేసాను, ఉడకాలి. డాడయ్యలు ఇచ్చిన సాంబార్ అచ్చిపెట్టి సైడ్కి ఉంచాను. పచ్చిమిర్చి అచ్చిపెట్టి అదే వేపాను చట్నీ కోసం. ఇక్కడ ఇడ్లీ పెట్టాను అనమాట. ఇప్పుడే పాలు వచ్చాయి, అచ్చిపెట్టాను. చట్నీ చేసేసి పాపకైతే బాక్స్ కట్టాలన్నమాట. అంతలో ఉడకాలి. ఇంకా అవతల పాప కోసం వేడి నీళ్ళు పెట్టాలి. పంపేయలేని రోజు ఇంకా పాప అయితే హోంవర్క్ చేయలేదన్నమాట. ఇంకా మార్నింగ్ అది ఇప్పుడు చేస్తుంది. రాసి వేంగరాయ్. ఇంకా గీతమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, రెడీ అయిపోయి కదా. లేనిష పాప స్నానం అయిపోయింది. జే చేస్తావు నాన్న. ఇంకా కర్రీ అయిపోయిందండి. తెల్లవారి చూపించా కదా క్యాబేజ్ వండానని. ఇగోండి కర్రీ క్యాబేజీ ఫ్రై ముద్దగా వండేసాను అనమాట. ఫ్రై అని కాదు కానీ ఎలా వండేసా అంతే. ఇంక పని అయితే ఏం లేదు. నా వీడియో ఎడిటింగ్లోనే చూసుకోవాలి. మా ఆయన కూడా ఇప్పుడే టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. ఇడ్లీ పెట్టాను. ఇంకా ఖాళీ అండి. ఈ పటం కొంచెం సేపు ఆగిన తర్వాత కదిపేసి తీసేయడమే సాయంకాలం. ఇంకా దీపం ఉంది అందుకోసం. పడుకుందామా? పడుకుందామా ఈరోజు? ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా లెగిసి కొంచెం టైం ఉందని ఇవన్నీ మళ్ళీ ఎక్కడెక్కడ తీసేసి నీట్గా సర్దేసి పెట్టాను అనమాట. అలాగా మీద అమర్చేసాను. నెక్స్ట్ తెచ్చుకున్న బట్టలు కూడా బ్యాగులు అన్నీ పేర్చేసి మంచం కింద పెట్టేసిన. మా ఆయనది ఒక బ్యాగే ఉందనమాట, అతను పేర్చుకుంటారు అతను వచ్చి. ఇప్పుడు లేనిష్ పాప గంట తెచ్చుకుని ఇక్కడ ఆడింది. ఇంకా నా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న సామాన్లు తీయలేదు. రేపు ఎల్లుండి తీస్తా, లేదా అలా వదిలేస్తా మళ్ళీ. ఎందుకంటే లెనీషా పాప బర్త్డే ఉంది కదా, మళ్ళీ ఎక్కడికైనా ట్రిప్ వెళ్తే పనికి వస్తుంది, లేదు అంటే అలా ఉంటుంది. అందుకోసం అలా వదిలేస్తా, మరి ఏం తీయను, ఇందులోనే దాసేస్తా. ఇంకా బండితో కూరగాయలు వచ్చాయి, ఇచ్చేయండి, తీసుకుంటున్నాను అనమాట ఇక్కడ. ఇంకా మా ఆయన అయితే భోజనానికి వచ్చారండి. లెనిషా పాపతో నిలబెట్టినాను ఈరోజు డ్యూటీకి.
పుట్టినానండి యాక్చువల్గా పెరుగు లేదని మళ్ళీ వెళ్ళారు తేడానికి అన్నట్టు, తోడు పెట్టడానికి లేదనమాట, అందుకోసం. టైం అయితే 5:15 అవుతుందండి. ఇప్పుడైతే హార్లిక్స్ కలిపాను అనమాట. మా ఆయన కూడా వచ్చేసారు. అత్తమ్మ కూడా వాళ్ళ డాడీతో ఇప్పుడే వచ్చింది. పాలు తాగేసావు కదా, వచ్చిన ఇంకా తనకి పాలు ఇచ్చాను. ఇంకా నేను హార్లిక్స్ తాగేసిన తర్వాత తనకి హోంవర్క్ చేయించేస్తాను.
ఇంకా టైం వచ్చేసరికి 8 ఆ టైం అవుతుందండి. తెల్లవారు దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరి ముక్కలు ఉన్నాయి, అలానే మొన్నటిది ఒక చెక్క ఉంది అనమాట. సో అన్నీ కట్ చేసేస్తానని చెప్పేసి మా ఆయన కొబ్బరి చెప్పు నుంచి అది తీసేసి గుదురు కట్ చేస్తున్నారనమాట. నాకైతే వేయడానికి గిన్నె ఇవ్వనంటే నేను గిన్నె పెడతాను, అంత పెద్ద ఎందుకు గిన్నె ధరని, చిన్న గిన్నె ఇవ్వచ్చు కదనంటే మళ్ళీ వేరే గిన్నెలు అయితే తీస్తున్నాను అనమాట యాక్చువల్గా. సో దాంతోపాటు స్వీట్ కార్న్ పొత్తు ఒకటి ఉంటే ఆ గింజలన్నీ ఒలిసి ఇందులో నీళ్ళు వేసేసి స్టవ్ మీద అయితే ఉడకపెట్టేసాము. ఎందుకనంటే క్రిస్పీ కార్న్ చేసుకుందామని చెప్పేసి. యాక్చువల్గా ఈ క్రిస్పీ కార్న్ చేయడం చాలా ఈజీ అండి, ఇంట్లో మనం సింపుల్గా చేసుకోవచ్చు. అదే రెస్టారెంట్లో అయితే చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఒక పొత్తు కాస్ట్ మహా అయితే ఒక 20 అలా ఉంటుంది. గింజలన్నీ ఒలిసి corn flour, next pepper powder, కొంచెం సాల్టు బాగా వేసేసి బాగా మిక్స్ చేసేస్తామన్నమాట. తర్వాత ఆయిల్ పెట్టేసి వేపేయడమే. ఆయిల్ వేడెక్కిన తర్వాత అదే ఇదే రెస్టారెంట్లో కలిపి తింటే 200 అలా చెప్తారనమాట కాస్ట్, అది ఇన్నుగొల్లే ఇస్తారు మళ్ళీ. అలానే నైట్కి వచ్చేసరికి ఇది స్టార్టర్స్ కింద తినేసి ఓట్స్ ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట రెండు, ఆ ఓట్స్ వాటర్లో వేసేసుకొని మిక్స్ చేసేసి తినేద్దామని చెప్పేసి డిన్నర్కి ఇలా ప్లాన్ చేసుకున్నాం ఈరోజు మేమైతే మాత్రము. యాక్చువల్గా మూవీ చూస్తూ అంతవరకు ఉండిపోయామన్నమాట 8 వరకు. ఈవినింగ్ నుంచి మా ఆయన వచ్చిన తర్వాత ఎక్కువ మా ఇద్దరం కలిసి మూవీస్ చూడడం చాలా ఇష్టం. బ్రహ్మానందం గారిది వీరాంజనేయులు సంథింగ్ ఏదో సినిమా అనమాట, చాలా బాగుంది అదైతే. ఫ్యామిలీ మూవీ చూసాము అలాగా. ఇంకా పదదారిని డిన్నర్కి మన ఇద్దరం కలిసి ప్రిపేర్ చేసుకుందాం అని అంటే, సో జనపతి తీసి అతనే గింజలు గట్ట అన్నీ ఒలిస్తారు. ఇప్పుడు నేనే చెప్తాను దారిని అని చెప్పి పెనం దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నన్ను ఆట పట్టిస్తున్నారు అనమాట. నాతో పని చేపేస్తుంది, అది చేపేస్తుంది అని చెప్పేసి వీడియోలో మాట్లాడుతున్నారు. అక్కడ నేను ఇప్పుడు వాయిస్ ఎందుకు బ్లర్ చేశానంటే లెనీషా పాప గట్టిగా అరుస్తుంది, గీతు కూడా కేకలేస్తుంది అని చెప్పేసి అక్కడ వాయిస్ అయితే అలా తగ్గించేసా. ఈ ఉల్లిపాయ తినకపోవడం వల్ల బయటనేమి ఆర్డర్ పెట్టుకోకుండా అన్నీ ఇంట్లోనే చేసుకొని తినవలసి వస్తుంది. అదే ఉట్టి రోజుల్లో ఉల్లిపాయ తిన్న రోజు అయితే నచ్చింది, ఏం కావాలంటే అది వెంటనే స్విగ్గీ ఆన్ చేసి ఆర్డర్ పెట్టేసుకుంటాం అనమాట. మా ఆయన అయితే అప్పుడప్పుడు తినేస్తున్నారు, కానీ నేను అసలు ఇన్ని రోజులు ఉల్లిపాయ అయితే ముట్టుకోలేదు. నెక్స్ట్గా చేద్దామని చెప్పేసి ఉల్లిపాయ తినకుండా ఉన్నాము. అదేంటో కార్తీక మాసం వాళ్ళు ఉల్లిపాయ తినకూడదు అని అంటారు, మరి ఎందుకో నాకైతే పూర్తిగా తెలీదు.
నార్మల్ ఎప్పుడు కూరలే తింటామన్నమాట మాలోని. సో నేనైతే మా ఆయన అయితే ఏమన్నారంటే 3 వారాలు పాటించుదాన్ని, అదే ఈరోజు శివదేవుని పూజ కంప్లీట్ చేసేసావు కదా, ఈ రోజుతోనే ఇంకా ఆపేద్దాం, రేపటి నుంచి ఇంకా ఉల్లిపాయ వేసి అని అన్నారనమాట. సో సరేనని రేపటి నుంచి ఉల్లిపాయ వేస్తాను అని అనేసిన. బట్ నాన్ వెజ్ మాత్రం ఈ 1 మంత్ తినమంటే ఇంకొక 15 days 10 days ఉందన్నమాట ఇంకా కార్తీక మాసం. ఈ 10 డేస్ కూడా ఆనియన్ తినేస్తాం కానీ ఈ నాన్ వెజ్ అయితే ముట్టుకోమన్నమాట. సో అలాగా మేము కార్తీక మాసాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కార్తీక మాసాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అందరూ గుళ్ళకి వెళ్తున్నారో కూడా లేదా చెప్పండి. ఇప్పుడైతే క్రిస్పీ కార్న్ అయితే మా ఆయన వేసారనమాట. సో ఈ క్రిస్పీ కార్న్తోనే ఈ మధ్య కొత్తగా చాట్ మసాలా తెచ్చారండి. ఇప్పుడు క్రిస్పీ కార్న్ 3-4 సార్లు చేసాను ఇంట్లోనే. సో ఇంట్లో సాస్ కూడా ఉందన్నమాట. ఆ మసాలాతోని లైట్ లైట్గా తినేయడమే, ఫస్ట్ స్టార్టర్స్ అయిపోతుంది అని చెప్పేసి తినేస్తున్నాము. తర్వాత ఆ ఓట్స్ చేయమన్న చెప్పారనమాట. ఇది తినేసిన తర్వాత అక్కడైతే మూవీ కోసం చూస్తున్నారు, ఇంకేదైనా మూవీ చేద్దాము అని చెప్పేసి. సుబ్రహ్మణ్యం మారుతి నగర్లో సుబ్రహ్మణ్యం ఏదో సంథింగ్, అది కూడా ఫ్యామిలీ మూవీ ధరణి, అది కూడా బాగుంటుంది అని చెప్పేసి అక్కడ వేస్తున్నారనమాట మా ఆయన.
సో ఇలాగా ఆడుకొని పాడుకొని నైట్ డిన్నర్ అయితే మేమైతే ఎలాగోకలాగా హ్యాపీగా కంప్లీట్ చేసేసామన్నమాట. అసలైంది ఇప్పుడేనండి, final and last and final 10th question అనమాట. ఈ రోజుతో క్వశ్చన్స్ అయిపోయాయి.
ఈరోజు లాస్ట్ క్వశ్చన్ ఏం అడుగుదామని నేను అనుకుంటున్నానంటే మా ఆయన అయితే నా చాయిసే అన్నారనమాట. సో అందుకు నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. నర్సీపట్నం వచ్చి ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు అయిందో కామెంట్ సెక్షన్లో మీరు షేర్ చేయండి. ఎందుకంటే మా వీడియోస్ కంపల్సరీగా చూసిన వాళ్ళకి, రెగ్యులర్గా చూసిన వాళ్ళకి ఆ టైమింగ్ అవన్నీ ఇయర్స్ మంత్స్ అన్నీ తెలిసిపోతాయి అనమాట. కరెక్ట్గా నాకు కావాలి ఎన్ని ఇయర్స్ ఎన్ని మంత్స్ అన్నట్టు, ఓకేనా? ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసిస్తున్నా. నెక్స్ట్ రిజల్ట్స్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా, ఓకేనా? బాయ్.